అందరినీ కూడా ఆయన యొక్క ప్రణాళికలో నడిపించాలని చెప్పి ప్రతి ఆదివారం కూడా కంటత వాక్యాలతో కానీ, స్టోరీస్తో కానీ, సాంగ్స్తో కానీ ఆ యొక్క థీమ్తోనే ఎవ్రీ సండే కూడా నడిపించడం జరుగుతుంది. పిల్లలందరూ కూడా అట్టి రీతిగా చక్కగా నేర్చుకొని ఆయన కృపలో ఆయన ప్రేమలో చక్కగా ఎదుగుతూ వచ్చారు. అలాగనే ఈ 52 వారాలలో చేసిన ప్రతి స్టోరీని బట్టి, కంటత వాక్యాలన్నిటిని బట్టి, వాళ్ళు చేసిన యాక్టివిటీస్ అన్నిటిని బట్టి మేము ఎగ్జామ్ పెట్టడం జరిగింది. అలాగనే కంటత వాక్యాలు అప్పచెప్పించుకోవడం జరిగింది. దాని విషయంలో కూడా పిల్లలు చాలా చక్కగా ఇవన్నీ నేర్చుకొని ఎగ్జామ్ కూడా చాలా బాగా రాశారు అందరూ. అలాగనే కంటత వాక్యాలు అయితే మేము అనుకోలేదు చెప్తారని, కానీ అందరూ బాగా చెప్పారు. దాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగనే ఈ సంవత్సరంలో కూడా అదే థీమును బట్టి మేమందరం చక్కగా సండే స్కూల్ నడిపించాలని మీరు ప్రేయర్ చేయండి. అలాగే ఈ సంవత్సరంలో జరిగిన క్యాంపెయినింగ్సే కానీ, VBSఏ కానీ ప్రతీది కూడా దేవుడు ఆయన కృపతో నడిపించారు. అలాగే అక్క మా కొరకు ఎంతగానో మమ్మల్ని ముందుండి నడిపించారు. అక్కకి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాం. మేము ఎన్నో మిస్టేక్స్ చేసాము. మేము ఎన్నో ఎలా చెప్పాలంటే చాలా వాటికి మేము చాలా చాలా మిస్టేక్స్ చేసుకుంటూ వచ్చాము. అక్క మమ్మల్ని పరీక్షిస్తూ మమ్మల్ని మా వెన్నంటే మా ముందుండే ఉండి ప్రతి విషయంలో కూడా క్యాంపెయినింగ్లో కానీ, స్టోరీస్లో కానీ, సాంగ్స్లో కానీ ఇలా చెప్పాలి, ఇలా చెప్తే ఆశీర్వాదకరంగా ఉంటుంది, పిల్లలందరూ కూడా చక్కగా దేవుళ్ళు ఎదుగుతారని చెప్పి ఎవ్రీ వీక్ ఎవ్రీ సండే అక్క మమ్మల్ని నడిపిస్తూనే వచ్చారు. అక్కకి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాము. దీన్ని బట్టి సండే స్కూల్ని బట్టి మీరు అందరూ కూడా ప్రేయర్ చేయండి. అలాగనే ఇప్పుడు గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. సో పిల్లలందరినీ మీరు పంపించాలనుకుంటున్నాము. ఫస్ట్ మేము పెట్టిన కంటత వాక్యాలలో ప్రైమరీలో ఫస్ట్ ప్రైజ్ మెలోడీ. అందరూ చక్కగా చప్పట్లు కొడుతూ చాలా ఎంతగానో చక్కగా చెప్పింది. సోమ్ అంకుల్, అలాగే Anil uncle, Vignesh uncle, Saida uncle వీళ్ళందరూ త్వరగా రావాలి పిల్లలందరికీ గిఫ్ట్స్ ఇవ్వడానికి. శ్రీన్ అంకుల్,
ఆల్మోస్ట్ అందరూ బ్రదర్స్ అందరు రావాలి, బ్రదర్స్ అందరు రావాలి. కరుణాకర్ అన్న, అలాగే లూకస్ అన్న, బయట ఎవరెవరు ఉంటే అలాగే ప్రకాష్, అలాగే తేజ్, అందరూ రావాలి.
కరుణాకర్ అంకుల్, లూకాస్ అంకుల్, ప్రకాష్ అన్నయ్య
మీరు పిల్లలకి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి మీ షేరింగ్ అక్కడ ఉండండి, పిలుస్తుంటారమ్మా.
కప్స్ ఇవ్వాలి.
నువ్వు విన్నర్స్ని పిలుస్తూ ఉండు.
అందరినీ ఒకేసారి పిలిచేసేయి. ఫస్ట్ వాళ్ళందరూ
First prize Melody, second prize memory వర్డ్స్లో శాలిని,
చెప్పండి కొడదాం. సెకండ్ ఎవరమ్మా
అలాగే బిగినరీలో ఫస్ట్ ప్రైజ్
ఇచ్చేయాలా? First prize Lucas అన్న షేర్ చేస్తారు.
Karunakar uncle, Lucas uncle
మెలోడీ ఏంటిది? ఫస్ట్
మెమరీ వర్డ్స్లో అన్నయ్య.
మెమరీ వర్డ్స్లో ఫస్ట్ ప్రైజ్ సాధించినటువంటి మెలోడీని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
ఆమె.
నెక్స్ట్ వన్
అలాగే బిగినరీలో ఫస్ట్ ప్రైజ్ జెన్నీ,
బిగినరీస్లో ఫస్ట్ ప్రైజ్ జెన్నీ. ఏం చేసింది పిల్ల?
మెమరీ వర్డ్స్ బాగా
మెమరీ వర్డ్స్ బాగా చెప్పిందంట. క్లాప్స్ కొట్టి జెన్నీని బట్టి దేవుని మహిమ కలుద్దాం.
కరుణాకర్ అంకుల్.
కరుణాకర్ అంకుల్.
అలాగే మెమరీ వర్డ్స్లో సెకండ్ ప్రైజ్ శాలిని,
మెమరీ వర్డ్స్లో second prize Shalini from Kankipadu.
Saida uncle రావాలి.
ఎవరు? సైదాంక్.
శాలిని బిగినరీలో
చప్పట్లు కొడుతూ శాలిని బట్టి దేవునికి మహిమ కలిగినట్లు. స్తోత్రం, స్తోత్రం. ఓకే,
సెకండ్ ప్రైజ్ అహరోన్ uncle,
బిగినర్స్లో second prize అహరోన్
Prabhakar uncle.
అన్న. చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరచు. Praise God, praise God. Okay, right అన్న.
అలాగే ఈ ఇయర్ మొత్తంలో వీళ్ళకి క్వశ్చన్ అండ్ స్టోరీస్ని బట్టి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ పెట్టాం. దాంట్లో ప్రైమరీలో first prize Lucky
First prize Lucky.
రాలేదు.
లక్కీ ఊరిలో ఉన్నాడు, రాలేదు ఇంకా, అతన్ని పక్కన పెట్టేసేయండి.
ఓకే, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో ఫస్ట్ ప్రైజ్ జెన్నీ,
క్వశ్చన్ ఆన్సర్స్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన జెన్నీని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు ఇస్తున్నారు?
సోమ అంకుల్ రా.
సోమంకుల్. ఓ ఏంటి అన్నీ ఉన్నాయి.
అలాగే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో ప్రైమరీలో సెకండ్ ప్రైజ్ మెలోడీ.
వావ్, మెలోడీని బట్టి దేవునికి మహిమ కలిగినట్లుగా దేవుని స్తోత్రాలు చెప్తూ ఎవరు? శివన్న. శివ అంకుల్ కాదు అన్న. Very good.
అలాగే ఈ ఇయర్ మొత్తం పార్టిసిపేషన్ గిఫ్ట్స్ ఉన్నాయి, వాళ్ళందరూ కూడా గబగబా పేర్లు చదువుతాను రావాలి.
పార్టిసిపేషన్ గిఫ్ట్ అందరికీ ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి.
జెన్నీ త్వరగా అంకుల్
జెన్ ఇగ్నేషియస్ అనే ఇస్తారు. ఏ గిఫ్ట్స్ ఎక్కడ ఉన్నాయి?
త్వరగా జెన్నీ,
ఓ ఏమరో పెద్ద బ్యాగ్ ఇచ్చారు. పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఎక్కువ మంచి గిఫ్ట్లు ఉన్నట్టున్నాయి కదా అన్నయ్య, ఇక్కడ పెట్టుకోండి.
అటు జెన్నీ, తర్వాత మెలోడీ, తర్వాత ప్రిన్సీ కూడా రెడీగా ఉండాలి.
ఇచ్చేసి స్తోత్రం, కంగ్రాచులేషన్స్ అన్నారండి.
మెలోడీ,
అన్న కొన్ని ఇవ్వండి అన్న, 2 3 ఇచ్చేయాలండి అన్న, 3 ఇవ్వండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
Praise the Lord, praise the Lord. ఆ పార్టిసిపేషన్ గిఫ్ట్లో వాళ్ళకి బైబిల్, ఒక బాక్స్, టంబ్లర్ ఇవ్వబడింది. మరి బైబిల్ చాలామంది సండే స్కూల్ పిల్లలు తీసుకురావట్లేదని ఆలోచన చేసి మేమే బైబిల్స్ ఇవ్వడం అనేది జరిగింది.
ఓ దేవుని స్తోత్రం.
సండే స్కూల్ పిల్లలకి తప్పకుండా కూడా బైబిల్స్ ఇచ్చి పంపించండి సండే స్కూల్కి తల్లిదండ్రులు.
రైట్, చాక్లెట్లు ఇచ్చి పంపిస్తున్నారు కానీ బైబిల్స్ కూడా ఇవ్వండి. దేవుని స్తోత్రం.
వాళ్ళు పంపించడానికి కురుకురే ప్యాకెట్స్, లేస్ ప్యాకెట్స్ ఇచ్చి పంపిస్తున్నారు, ఇక బైబిల్స్ ఇవ్వట్లేదు.
అవి ఇవ్వకండి వాళ్ళకి, మరి పక్కన వాళ్ళు ఏడుస్తారు కదా.
ఇక నుంచి బైబిల్స్ కూడా ఇచ్చి పంపించండి.
రైట్, నెక్స్ట్ శాలిని.
శాలిని,
పిల్లలందరూ లేపి పంపించండి అమ్మా. శాలిని,
యాపిల్ Pranalika, Blessy,
Next Ratnaraju అన్నారండి.
Apple,
Apple అమ్మ పిల్లలందరికీ ఉన్నాయి కదా, అందరిని లేపి రెడీ చేసి పెట్టండి.
Pranalika,
ఓ Apple కమాన్ కమాన్, ప్రణాళిక రాలేదు.
Blessy,
ఓకే, యాపిల్కి యాపిల్కి యాపిల్ అటు తిరుగు.
తర్వాత లియోనా, జున్ను, మైనా గిఫ్ట్ మెలోడీ తీసుకునిద్ది.
నారాయణ
మోని, కున్ను, నవకాంత్,
ఓ అందరు అటు వెళ్ళు, కున్ను అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు అటురా. ఈ డైరెక్ట్ బ్యాక్ దగ్గరికి వస్తున్నాడు.
ఆరెంజ్, అభిషేక్, తేజు,
ఆరెంజ్, తేజు, శ్రీన్, అటు అహరోన్, జాయ్, ఆరిష్ జాయ్, హార్లిక్స్ జాయా, హారిష్ జాయ్.
అహరోన్, అలాగే జాయ్, ఆరిష్ జాయ్.
ఇంకా
వాళ్ళ మమ్మీ వచ్చి తీసుకోవాలి. ఆరిష్ జాయ్.
కాదు
జున్ను జున్ను
జున్ను, జున్ను తీసుకో. ఆరిష్ జాయ్.
వచ్చి తీసుకుంటాడు, ఇబ్బంది ఏముంటుంది.
లియోనా, అరే పిల్లలు అనుకున్నా.
కాదు ఆ సమన్వితకి లేదా అన్న ఇటు రండి అన్న.
అహరోన్ తీసుకో. లియోనా తీసుకో.
నువ్వు వెళ్ళిపోవచ్చు, వచ్చేసి అహరోన్ వచ్చేసి నాన్న.
అభిషేక్ తీసుకున్నావా?
రే నువ్వు ఏదో ఒకటి ప్లే చేస్తుంటారా, నిద్ర వస్తుంది. నేను ఇచ్చేనా?
క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి.
కాదు, యేసురాజు ఉన్నాడు, యేసు బ్రదర్ యేసురాజు కూడా రమ్మ.
క్లాప్స్ ఆపేశారు మీరు.
ఏం కదరా, ఏం కదరా ఇస్తున్నా
వాళ్ళందరూ కూడా సండే స్కూల్ వస్తున్నందుకు ఇస్తున్నాము. సండే స్కూల్కి వస్తున్నందుకు క్లాప్స్ కొట్టాలి.
సండే స్కూల్కి వస్తున్న బిడ్డలు.
లియోనా, లియోనా వచ్చింది.
లియోనా ఉంది, ఉంది, ఆ పిల్లకి ఉంది రా, సుధా ఉంది.
లియోనా.
క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి.
క్లాప్స్ క్లాప్స్.
తర్వాత మైనా గిఫ్ట్,
ఆరెంజ్కి ఇచ్చారా? వాడిని పంపించండి.
ఆరెంజ్,
ఆరెంజ్ అటు పోమన్నా, అటు తీసుకెళ్ళరా పాస్టర్ గారు, అటు తీసుకెళ్ళి.
అభిషేక్,
తీసుకున్న వాళ్ళ పిల్లల్ని కూర్చోపెట్టండి, ఎదురున్న వాళ్ళు.
ప్రష్యా, ప్రష్యా,
మిగతా గిఫ్ట్స్ తేజ వచ్చి ఇస్తాడు.
ప్రష్యా ఎలీనా, బుడ్డమ్మాయి ఆంటీ వాళ్ళ మనవరాలు.
రావాలి చరణ్, చరణ్ రావాలి, ఏం కాదు. ప్రకాష్ రాలేదు, చరణ్ రాలేదు. ఫాస్ట్గా రావాలి. ఇంకా ఉన్నాయమ్మా?
మీ పాపకి మీరు ఇవ్వాలి. ఎట్లా? Praise God. అటు చూడు, అటు చూడు, అయ్యో సిగ్గుపడ మాకు, అటు చూడు. Very good. ఇంకా
ఇప్పుడు కంకిపాడు ప్రాంతం నుంచి నూతనంగా ఇద్దరు పిల్లలు వచ్చారు. వాళ్ళిద్దరు పిల్లలు కూడా ముందుకు రావాలి.
రాజా కూడా రావాలి ఇవ్వడానికి. కంకిపాడు నుంచి వచ్చినటువంటి స్పెషల్ గెస్ట్లు పేర్లేంట్రా?
ఇద్దరు పిల్లలు వచ్చారు. పేర్లు
నాకు వినపడలే చెప్పురా. భాను, నమ్రుద్ అండ్ భానుకి స్పెషల్ గిఫ్ట్లోనే త్వరగా రావాలి. చరణ్ నువ్వు ముందుకు వచ్చి వాళ్ళిద్దరికి ఉన్నానా? అక్కడ కూడా నుంచోండి. సండే కూడా రండిరా. అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి, అది చూడరా కెమెరా వైపు. నమ్రుద్ ఇటురా ఇంక నుంచి.
రూపస్ వాళ్ళ పాప,
వచ్చి అన్నక్క తీసుకుంటుంది, వాళ్ళ అమ్మమ్మ తీసుకుంటుంది, లేకపోతే వాళ్ళ తాతయ్య గారు వచ్చి తీసుకుంటారు.
వాళ్ళ అమ్మమ్మ తీసుకుంటుంది. వాళ్ళ అమ్మమ్మ కానీ తాతయ్య కానీ తీసుకోవాలి. నెక్స్ట్ సమన్విత.
సమన్వితకి special gifts by Samanvitha Raja uncle ఇస్తారు. అన్న రండి, ఒకరు రండి.
ఆంటీ ఆంటీ అన్నా ఆంటీ
వా అటు చూడు, అటు చూడు, అటు చూడు సమన్విత.
బ్యూలా ఉన్నా వచ్చి తీసుకోవాలి. బ్యూలా ఇది
బ్యూలా
అమ్మ తప్పుగా అన్నారండి.
రావాలి, త్వరగా రారా.
త్వరగా రా.
ఆరాధ్య ముందుకు రావాలి.
Praise God. ఆరాధ్య కూడా స్పెషల్ గిఫ్ట్. Praise Lord. తీసుకో తీసుకో.
అలాగే దేవాంశి వచ్చి గిఫ్ట్ తీసుకునిద్ది.
ప్రైజ్. ఒకటి ఇచ్చామా? అయిపోయినాయా? Thank you. Right, ఇంకున్నారా?
ఇంకా
ఈ చెప్పు.
ఈ సండే స్కూల్ అందరినీ బట్టి దేవునికి అందరం చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ రాబో సంవత్సరం కూడా దేవుడు అట్టి రీతిగా జయకరంగా జరిగించలాగున స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం.
Okay okay praise the Lord. Sunday school పిల్లల కోసం ఖచ్చితంగా ప్రార్థించండి. పరిచర్య కొరకు, అభివృద్ధి కొరకు మీరు దేవుని యొక్క పనిలో ఆశీర్వాదకరంగా మీరు పాలివారే ప్రయాసపడాలని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ యవనస్తులకు తోడుగా నా ఆశ ఏంటంటే, పెద్దవాళ్ళు సహోదరుల్లో కానీ సహోదరులు ఇద్దరు కూడా భార్యాభర్తలైనా కూడా ఈ సండే స్కూల్ పిల్లల పరిచర్య మేము బాధ్యత తీసుకుంటాం, మేము ప్రార్థన చేస్తాం. ఆ పిల్లలతో కలిసి, అంటే ఇప్పుడు నడిపించినటువంటి టీచర్స్తో కలిసి మేము వాళ్ళ మీద బాధ్యత తీసుకుని సేవకుల యొక్క సంఘం యొక్క నడిపింపులో, నేను మరలా చెప్తున్నాను, పరిచర్యలో సేవలో పరిచర్య ఏది చేసినా మొదట కమిట్మెంట్ is very important. మొదట దేవునికి ఎలా అప్పగించుకున్నాం, సంఘానికి ఎలా అప్పగించుకున్నాం, సేవకులకు ఎలా అప్పగించుకుంటున్నాం అనే బేసిక్ మీద వాళ్ళు చేసే పరిచర్య డిపెండ్ అయి ఉంటుంది. సంఘానికి సరిగా లేకుండా, సేవకులతో సరిగా లేకుండా, దేవునితో సరిగా లేకుండా వాళ్ళు పరిచర్య చేసే ప్రయత్నం చేయడం అనేటువంటిది ఫలభరితంగా ఉండదు. కాబట్టి మొదట మీరు ప్రార్థన చేసుకుని దేవునికి అప్పగించుకుని సేవకుల సంఘ యొక్క సంరక్షణలో, ఆ క్రమశిక్షణలో ఎవరైనా ఒక భార్యాభర్తలు కానివ్వండి, ఎవరు పెద్దవారైనా సరే, ఆడపిల్లలు, మీరు ఒక తల్లిగా సండే స్కూల్ పిల్లలందరి పరిచర్య కొరకు దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నారు అని కనుక మీరు ముందుకు వస్తే మరింతగా ఈ పరిచర్య దీవెనకరంగా ఉంటుందని నా భావన. చదువుకున్నవారు, అవగాహన కలిగిన వారు, భారం కలిగిన వారు, ప్రభు ప్రేరేపించబడిన వారిని ప్రభు లేపాలని మనం ఒకసారి స్తోత్రాలు చెల్లించుదాం. స్తోత్రం, స్తోత్రం. ఎందుకంటే ఆ పిల్లలు కొన్నిసార్లు చదువులను బట్టి, పనులకు వెళ్ళడాన్ని బట్టి పిల్లలను బాగా మోటివేట్ చేయడానికి వాళ్ళకి సమయం లేక, అలాగే వారి వయసు సరిపోక కొంత సండే స్కూల్ పిల్లల పరిచర్య అంత బాగా అభివృద్ధి చెందడం లేదనేది నా హృదయంలో ఉన్నటువంటి భారం. కనుక ఈ విషయంలో మీకు ఎవరికైనా భారం ఉంటే ఖచ్చితంగా సంప్రదించండి. ఈ సంవత్సరం వ్యత్యాసంగా ప్రభు మనల్ని నడిపిస్తారు. ఆమేన్, హల్లెలూయా. ఈ సాయంకాల కూటాన్ని బట్టి మనం ఒకసారి దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. స్తోత్రం. దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలిగినట్లుగా నీతి సూర్యుడు వారి హృదయాలలో ఉదయించినట్లయితే వారు ఎటువంటి మార్పును అనుభవిస్తారో ఆ నీతిమంతులు, అటువంటి ఆ నీతిమంతుల విషయమైన దీవెనలేంటో మాట్లాడిన ప్రభు మనందరికీ అవి నెరవేర్చినట్లు స్తోత్రాలు చెల్లించుదాం. సండే స్కూల్ పిల్లల యొక్క పరిచర్యను, వారి జీవితాలను దేవుడు దీవించి గొప్ప స్థానాలలో నిలుపునట్లు స్తోత్రాలు చెల్లించుదాం. తల్లిదండ్రులు కూడా వారి కొరకు కమిట్మెంట్గా ఆ నడవలసిన త్రోవల్లో వారు నడవడానికి సహాయం చేసేలా స్తోత్రాలు చెల్లించుదాం.
అదేవిధంగా మరి చాలా ప్రయాసపడి మీ అందరి మీద ప్రేమతో మరి మనందరము ప్రేమను పంచుకుంటూ చేయాల్సిన ప్రేమ విందు కార్యాలు సిద్ధపరిచిన బిడ్డల కొరకు, దాని నిమిత్తమై సమర్పించుకున్న ప్రతి కుటుంబం కొరకు మనం స్తోత్రాలు చెల్లించుదాం. వారి దగ్గరగా ఉన్న వాళ్ళు ముందొచ్చి పరిచర్య చేశారు. మీరు దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూటానికి వచ్చారు. మీరేం చేయాలి తెలుసా? ఆల్రెడీ మీరు పరిచర్య చేశారు కదా, మీరు వెళ్ళండి, మేము మిగతా పరిచర్య పూర్తి చేసుకుని ఆలస్యంగా మేము వెళ్తాం, ఆలస్యంగా వచ్చాం కనుక. కానీ మీరు ముగింపు పరిచర్య చేయాలి. బ్రదర్స్, సిస్టర్స్, యవనస్తులు అందరూ కూడా మీరు ఒకరికొకరు ప్రేమతో ఈ భోజన కార్యక్రమాల్లో పాల్గొనే భోజనాలు చర్చలు జరుగుతూనే తిని వెళ్ళినట్టు కాకుండా ఒకరితో ఒకరు ప్రేమతో, మీరు ఎవరితో సమాధానం లేకపోయినా, ఎవరి మీద మీకు ఐక్యతలో కొరవడినట్టుగా, బ్యాలెన్స్ తగ్గినట్టుగా అనిపిస్తున్నా మీరు ప్రేమను పంచుకుంటూ దాన్ని సరిచేసుకుంటూ దేవుని ప్రేమను వెల్లడి చేస్తూ నీతి సూర్యుని నీడలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాను. వాటన్నిటిని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రాలు చెల్లించుదాం. ఈ రాత్రికాల నా ప్రయాణమును దేవుడు దీవించినట్లు స్తోత్రాలు చెల్లించుదాం. దేవునికి మరొకసారి రాకడకు రాజ్యానికి సిద్ధపరచు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి మనం స్తోత్రాలు చెల్లించుదాం. స్తోత్రం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు మా దేవా, సమస్తములో తోడై ఉన్నారు, నడిపించారు, మీకు వందనాలు. మీరు దీవించండి. తిరుగు ప్రయాణాలు బిడ్డ కాపుదలనివ్వండి. ప్రేమ విందు కార్యాలు తోడుగుండండి. దీవించండి చిన్నపిల్లలను, చిన్నపిల్లలు పరిచయం చేస్తున్నటువంటి యవనస్తులిద్దరిని ఆశీర్వదించి వారి మంచి భవిష్యత్తునివ్వండి. మీరే మా పరిచయం అంతట్లో తోడై ఉండమని, ఈ యొక్క నూతన సంవత్సర కార్యాలన్నింటిలో ప్రయాసపడిన, ప్రార్థించిన ప్రతి బిడ్డను దీవించమని, యవనస్తులు ముఖ్యంగా ఆశీర్వదించమని, వీటి అందరి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య పేరిట అడిగి వేడుకుని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. గమనించండి, మరొకసారి మీరు పాటను వినండి, ఆ పాటను లైక్ చేయండి, షేర్ చేయండి. మన నూతన సంవత్సర గీతం మరింత ఆశీర్వాదకరంగా మారడానికి ప్రార్థించండి. దేవుడు మనందరినీ దీవించునుగాక. Thank you. Praise Lord. అందరికీ వందనాలు. అందరూ పరిచర్యలో ఉండాలి, దయచేసి అందరూ భోజనం చేసి వెళ్ళాలి. అందరూ కూడా సంతోషంతో.